నాయకత్వం వహిస్తున్నటువంటి అయోధ్య రామయ్య గారికి, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గానికి, ఈ యొక్క ఆందోళన కార్యక్రమానికి మద్దతు తెలియజేయడానికి విచ్చేసినటువంటి వివిధ కార్మిక ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నాయకులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పక్షాన విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. దాదాపు 3 సంవత్సరాల 6 మాసాల 12 రోజుల కాలంగా నిరవధికంగా visakha స్టీల్ ప్లాంట్ను పరిరక్షించాలని చెప్పి ఉక్కు అఖిలపక్ష పోరాట కమిటీ నాయకులందరికీ ధన్యవాదాలు. 3 సంవత్సరాల 6 మాసాల 12 రోజుల కాలంగా ఈ యొక్క ఆందోళన కార్యక్రమం కొనసాగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ముఖ్యంగా అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు వారు కూడా ఆయా సందర్భాలను బట్టి సంఘీభావాన్ని లోకల్గా ప్రకటించడం కూడా చూస్తూ ఉన్నాం. ఏమైనా ఇన్ని సంవత్సరాల కాలంగా visakha స్టీల్ ప్లాంట్ కోసం ఆందోళన నడుస్తూ ఉంటే భారత ప్రధానమంత్రి narendramodi గారు కనీసం దీనిపైన ప్రకటన చేయకపోగా దీన్ని ఎప్పటికప్పుడు, ఈ పరిశ్రమను ఎప్పటికప్పుడు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలని ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉన్నాయి. కార్మికులను పొమ్మనకుండా పొగ పెడితే వాళ్ళంతకు వాళ్ళే ఇంటికి వెళ్ళిపోతారు, దాని తర్వాత నాకు నచ్చినటువంటి వారికి దీన్ని అమ్ముకోవచ్చనేటువంటి ప్రయత్నం కుయత్తులు narendramodi ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. ఏ మాటకు ఆ మాట నిజాయితీగా చెప్పుకోవాలంటే రాజకీయాలు పక్కన పెడితే ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మద్దతు ఇచ్చేటప్పుడు ఒక మాట, మద్దతు లేనప్పుడు మరొక మాట మాట్లాడి కార్మిక వర్గాన్ని కూడా మభ్యపెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు కొనసాగుతా ఉంది. అందుకని రేపు 29వ తారీఖు ఆంధ్రప్రదేశ్ మన విశాఖపట్నానికి narendramodi గారు రాబోతా ఉన్నారని చెప్పి ఇప్పుడే మన కార్మిక నేతలందరూ కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా narendramodi గారికి మద్దతు ఇస్తున్నటువంటి వారికి కార్మికుల పక్షాన, VizagSteelPlant పోరాట పక్షాన మనం అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. narendramodi గారు, మీరు విశాఖపట్నం రండి, మాకు అభ్యంతరం లేదు, కానీ don't come with your luggage అని చెప్పి మనం నినదించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ లగేజ్ ఎవరు? ఆదాని, బదాని, లేకపోతే పోస్కో, ఇలాంటి కంపెనీల ప్రయోజనాలు కాపాడటానికి మాత్రం నీ లగేజ్ తో, నీ ఆలోచనలతో విశాఖపట్నంలో మీరు అడుగు పెట్టమాకండి చెప్పి మనం ఈ సందర్భంగా narendramodi గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇన్ని రోజులుగా ఆందోళన చేస్తా ఉంటే ఇక్కడటువంటి కార్మిక వర్గం డిమాండ్ చేస్తా ఉంది, అసెంబ్లీలో తీర్మానం చేయండి, అసెంబ్లీ వేదికగా తీర్మానం చేయండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 25 మంది ఎంపీలు మీరు రాజకీయాలు పక్కన పెట్టి త్యాగాలతో వచ్చినటువంటిది, విద్యార్థుల ప్రజా నాయకుల యొక్క పోరాటాలతో 32 మంది విద్యార్థుల ప్రాణాల బలిదానాలతో, అదేవిధంగా 2,20,000 ఎకరాల పొలాన్ని ఇచ్చినటువంటి రైతుల త్యాగాలతో ఈ ప్రాంతంలో ఈ యొక్క VizagSteelPlant వచ్చింది. విశాఖపట్నంలో visakha ఉక్కు అంటే తిరుపతి ఏజీ కాలేజీలో అది ఆంధ్రుల హక్కు అని చెప్పి నినదిస్తే ఆ హక్కు తీసుకొని మహబూబ్నగర్ జిల్లా పాలమూరు ప్రాంతంలో విద్యార్థులు ఉద్యమ నిలయాలుగా మార్చి ఈ ప్రాంతంలో VizagSteelPlant కావాలని అంత గొప్ప పోరాటం చేస్తే అలాంటి త్యాగాలతో పునీతమైనటువంటి ఈ పరిశ్రమను ప్రైవేటీకరణ చేస్తా ఉంటే నాయకులు ఎప్పటికప్పుడు ఏ రాజకీయ పార్టీలో ఉంటే ఆ రాజకీయ పార్టీల యొక్క జెండాలు మోస్తూనే వారు చెప్పినటువంటి మాటలు ఇక్కడ వల్ల వేస్తా ఉన్నారు. కాబట్టి కార్మికుల పోరాటం ఇన్ని రోజులుగా కొనసాగుతా ఉంది. అందుకనే రైతాంగం పక్షాన మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విద్యార్థుల పక్షాన ఇప్పుడే ఆదినారాయణ గారికి చెప్పాం, రేపు 26వ తారీఖు ఇక్కడ రాష్ట్రంలో 26 జిల్లాలు విజయనగరానికి ఆరోధించబోతా ఉన్నారు. మీరు రండి, విద్యాలయాలు కూడా కార్మికులకు మద్దతుగా ఉద్యమ నిలయాలుగా మారుస్తాం. నాటి పోరాట చరిత్రను మళ్ళీ ఒకసారి తిరిగి రాస్తాం. పోరాటాల ద్వారా తప్ప మనము విజ్ఞప్తుల ద్వారా ఇక్కడ సాధించడానికి ఇక్కడ narendramodi అనేటువంటి ఒక నరరూప రాక్షసుడు ఈ దేశాన్ని పరిపాలన కొనసాగిస్తా ఉన్నాడు తప్ప ఇంకొకరు కాదు. ఇప్పుడే ఆదాని గారి గురించి మన నరసింహారావు గారు చెప్పారు, చాలా గొప్పగా చెప్పారు. ఎవరండి ఆదాని గారు? ఆదానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఎక్సెప్ట్ లెఫ్ట్ కార్మిక సంఘాలు, లెఫ్ట్ పార్టీలు మినహాయించి ఒక్కరైనా సరే ఆదానికి వ్యతిరేకంగా మాట్లాడగలరా, నిలదీయగలరా? ఆ యొక్క ఆదాని అక్రమాలు narendramodi గారి పక్కన కూర్చొని దుబాయ్ దేశానికి, అమెరికా దేశానికి, ఇతర ప్రాంతాలకు ఆయన పక్కన పోతా ఉంటే మొన్నటికి మొన్న ఎల్ఐసిలో 12,000 కోట్ల రూపాయలు ఆయన 12 లక్షల కోట్లు కుంభకోణానికి పాల్పడితే ఆ యొక్క ఆర్ఎస్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి ఇదే bjp పార్టీకి సంబంధించిన పాంచజన్య పత్రికలో ఆయన ఇది కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని మద్దతు తెలియజేసే పక్షంగా వారు మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి దొంగల దొంగ అనడానికి వీలు లేకుండా దానికి కులం, మతం, ప్రాంతాన్ని అంటగట్టి దొంగలు బయటపడేస్తున్నారు. అందుకే దొంగలకు కాపలా కాసేటువంటి వారికి వ్యతిరేకంగా గట్టిగా మనం నిలబడ్డప్పుడే ఇది సాధించడానికి అవకాశం ఉంది. అందుకనే విద్యార్థులు, రైతులు కూడా మొన్ననే వడ్డే శోభనాద్రి శర్మ గారి నాయకత్వంలో విజయవాడలో సమావేశమై రేపు 26వ తారీఖున పెట్టేటువంటి చార్ట్ ఆఫ్ డిమాండ్స్ 20 డిమాండ్స్ లో కూడా ప్రధానంగా visakha స్టీల్ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొని పోవడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మీతో పాటు కలిసి నడుస్తామని చెప్పేసి మీకందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ రానున్న రోజుల్లో విద్యార్థులను, యువకులను, నిరుద్యోగులను అందరినీ కూడా కలుపుకొని పోరాటం చేయాలి. ప్రభుత్వ రంగ పరిశ్రమలు, ఆ యొక్క ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఒక్కొక్కటే మూత వేస్తే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి రిజర్వేషన్లు విద్యారంగంలో కానీ ఉద్యోగాల్లో కానీ ఏ ఒక్క దాంట్లో కూడా అవకాశాలు కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఏర్పడి రేపు పొద్దున భవిష్యత్తులో చాలా రకాలైనటువంటి మనకు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వ రంగ పరిశ్రమలు కాపాడుకునేటువంటి లక్ష్యంతో మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ నాయకత్వం వచ్చినటువంటి కార్మిక సంఘాలకు, అదేవిధంగా ప్రజా సంఘాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మనకి భారీ మద్దతు తెలియజేసినటువంటి రైతు సంఘ నాయకులు ఈశ్వరయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు బీసీ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ శ్రీమతి పల్లా చింతల్ గారు వచ్చి మాట్లాడుతూ కోరుతాం.
ముందుగా ఈ ఉక్కు పరిరక్షణ కమిటీ యొక్క పెద్దలందరికీ, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి ఉక్కు ఉద్యోగులకు, అలాగే అనేక విభాగాల నుంచి వచ్చినటువంటి జీవీఎంసీ వర్కర్స్ యూనియన్ కానీ, అలాగే అంగన్వాడీ, ఆశా వర్కర్ అన్ని విభాగాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్సమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉక్కు పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ కూడా నేను సైతమని ఇక్కడ పాత Gajuwaka నుంచి కొత్త Gajuwaka వరకు ర్యాలీ చేయడము, ఆ తర్వాత ఈ బహిరంగ సభలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ ఈరోజు మనం చాలా రోజులుగా దాదాపు జనవరి నాటికి 4 సంవత్సరాలు కావస్తుంది అనుకుంటాను ఉక్కు ప్రైవేటీకరణ అని మనం విని దగ్గర నుంచి కూడా చాలా రకాలుగా మనం అనేక రకాలుగా ధర్నాలు, దీక్షలు, నిరసనలు తెలియజేసినప్పటికీ కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోదీకి అయితే కళ్ళకు కనిపించట్లేదు, చెవులకు వినిపించట్లేదు. ఎప్పటికైనా కళ్ళు తెరవాలని వచ్చే 29వ తారీఖున ఈ నెల ఆయన విశాఖపట్నం రావడానికి ముందు అందరం కూడా ఆయన్ని మీరు ఏదైతే చెప్తారో మేము వినడానికి ఉన్నామని చెప్పేసి ఈరోజు ఇన్ని రకాల ఉద్యమాలు చేపడుతున్నారు. విశాఖపట్నం వచ్చే ముందు ఆయన తెలుసుకుని రావాలి, ఇక్కడ ఉక్కు పరిరక్షణ కోసం నేను ఏం చెప్పాలని తెలుసుకుని రావాలి. ఇక్కడ వాళ్ళతో జత అయినటువంటి ఎన్నికల ముందు మనందరికీ తెలిసిన విషయమే, 2 పార్టీలు, ఒకటి తెలుగుదేశం పార్టీ, 2 jenasena పార్టీ. ఈ 2 పార్టీలు కూడా జత కలిశాయి కాబట్టి ఆ జత కలిసిన వాళ్ళు కేంద్రంలో మనకి ఏదో న్యాయం చేస్తారని ఈరోజు ఉక్కు ఉద్యోగుల నిర్వాసితుల ఓట్లన్నీ వాళ్ళకి వేయడం, వాళ్ళకి మనకు మేలు జరుగుతుందని ఒక పెద్ద నమ్మకంతో ఈ రోజు ఓట్లేసి గెలిపిస్తే దాదాపు 6 నెలల కాలం కావస్తున్నప్పటికీ కూడా ఒక్క మాట అయినా మాట్లాడారా అని మీ వేదిక ద్వారా అడుగుతున్నాము. ఉక్కు కోసం ఏమైనా మీరు మాట్లాడారా అని అడుగుతున్నాను. ఇన్ని రకాల నిరసనలు జరుగుతున్నప్పటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి వెలిసినటువంటి పెద్దలు కూడా దీని మీద ఒక మాట కూడా మాట్లాడుకోవడం చాలా బాధాకరం. ఎప్పటికైనా కళ్ళు తెరవండి, ముగిసిపోయింది ఏమీ లేదు. ఇప్పటికే పెద్దలు చాలా విషయాలు నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలందరూ మాట్లాడారు. ఎందుకంటే జీతాలు లేవు, అనేక ఇబ్బందులు పడుతున్నాము. ఈరోజు జీతాలు లేకపోతే ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా నష్టపోయే పరిస్థితి. ఉక్కు ఉద్యోగులకు జీతాలు ఉంటేనే వ్యాపారస్తులు అందరికీ కూడా మనుగడ ఉంటుందని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్న పెద్దలు మీ యొక్క పార్టీ అధికారంలో ఉన్న పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళాలి. ఒక ముఖ్యమంత్రి కానీ ఒక ఉప ముఖ్యమంత్రి కానీ ఇద్దరు కూడా దీని మీద చర్య తీసుకొని కేంద్రంతో మాట్లాడినట్టయితే ఇది ముందుకు వెళ్ళకుండా ఇక్కడతో ఆగిపోయి రేపు 29వ తారీఖున వచ్చే ప్రధాని మోడీ ఉక్కు ప్రైవేటీకరణ మేము ఆపేస్తున్నాము, ప్రభుత్వ రంగంలోనే కొనసాగుతుంది అని చెప్పేసి ఒక్క మాట చెప్పినట్టయితే అందరూ కూడా ఆమోదిస్తారని చెప్పి సందర్భంగా తెలియపరుచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చింతల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ చైర్మన్ రాజశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మిత్రులారా, వక్తలు చాలా మంది ఉన్నారు, సమయం తక్కువ ఉంది, కొంచెం సహకరించాలి.
సరే, అందరికీ నమస్కారం. ఈ Gajuwaka జంక్షన్ లో ఆదివారం అన్ని హోటల్ మధ్యన మనందరం కూడా సమావేశమైనాం. ఇటు వాసనలు వస్తున్నాయి, అటు వాసనలు వస్తున్నాయి. మీరు ఇంటికి వెళ్ళి ఎప్పుడు భోజనం చేసుకుందామని చెప్పి ఆలోచనలో మీరున్నారు. ఇటువంటి సమయంలో మీ అందరూ కూడా విసిగించడం కూడా భావ్యం కూడా కాదు. ఏదేమైనా ఈరోజు VisakhapatnamSteel Plant ప్రభుత్వ రంగంలో కొనసాగాలని, భవిష్యత్తులో నిరుద్యోగ యువతకు ఉపాధి కలగాలని, ఉండిపోయి నిర్వాసితులకు ఉపాధి కలగాలని ఈ VisakhapatnamSteel Plant ప్రభుత్వ రంగంలో కొనసాగి దీనికి మైన్స్ లేవు కాబట్టి sail లో విలీనం చేయాలన్నటువంటి ఒక డిమాండ్తో VisakhapatnamSteel Plant లో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు వారికి మద్దతుగా అనేక ప్రాంతాల నుంచి ఇటు ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ కానివ్వండి, లేదా అనుకుంటే ఎంఈఎస్ కానీ, డిఫెన్స్ కానీ, లేదా డాక్యార్డ్ కానీ, హెచ్పిసిఎల్ కానీ, రైల్వేస్ కానీ, ఇట్లాంటి కార్మిక సంఘ నాయకులు, రైతాంగం నుంచి వచ్చినటువంటి ఈశ్వరరావు గారు, అనేక మందికి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ దేశంలో రైతు దేశానికి వెన్నెముక అయితే ఇటు ఆర్థిక ప్రగతి కారకుడైనటువంటి వాడు కార్మికుడు. ఈ రెండు వర్గాల్ని పూర్తిగా విస్మరించాలని, వారి తాలూకా జీవితాలతో చెలగాటమాడాలని, వారికి అన్ని విధాల అన్యాయం చేయాలనేటువంటి దృక్పథంతో ఈ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి వ్యతిరేకంగా అనేకమైన పోరాటాలు చేసి రైతులకు వ్యతిరేకంగా పెట్టినటువంటి చట్టాలని వెనక్కి తీసుకునేటట్టు చేయడం జరిగింది. ఈరోజు మహానుభావుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి తూట్లు పొడిచి మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్స్ అన్ని కూడా బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానీ రావాల్సిన రిజర్వేషన్ అన్ని కూడా ఎగనామం పెట్టాలని చెప్పే ఉద్దేశంతో మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఈ దేశంలో అమ్మే వాళ్ళిద్దరు, కొనే వాళ్ళిద్దరు, వారినిద్దరిని ప్రోత్సహించి ఈ దేశంలో ఉన్నటువంటి పోర్టులు కానివ్వండి, ఎయిర్పోర్ట్లు కానివ్వండి, మొత్తం సంపదనంతా కూడా దోచిపెట్టే పరిస్థితి ఏర్పడిపోయింది. కానీ ఆలోచన చేయాలి. ఈరోజు Gajuwaka లో అనేకమైనటువంటి సిఎంఆర్ కానీ, ఎంవీఆర్ కానీ, జిఆర్డి కానీ, మరోటి కానీ, మరోటి కానీ అనేకమైనటువంటి షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఈ షాపింగ్ మాల్స్ లో కుబేరులు వెళ్తున్నారా, సామాన్యమైన మధ్య తరగతి అందరూ వెళ్ళి కొంటున్నారా? ఈ మధ్య తరగతి కుటుంబీకుల వల్లే ఈ దేశం తాలూకా ఆర్థిక ప్రగతి వస్తుంది. తద్వారా ఈరోజు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలకు కానీ, లేదా ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ మీరందరికీ ఎక్కడ నుండి డబ్బులు వస్తున్నాయి? ప్రజలు కట్టిన డబ్బు నుంచి మీరందరూ కూడా స్వారీ చేస్తూ కార్మిక వర్గం మీద, ప్రజానీకం మీద దాడులు చేస్తే చూస్తూ ఊరుకోమని ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా గమనంలో తీసుకొని ఈరోజు 24వ తేదీ ఒక మంచి రోజు. ఎందుకంటే పారిశ్రామిక కూడలి ఈ Gajuwaka లో అన్ని నియోజకవర్గాల్లో కంటే Gajuwaka నియోజకవర్గంలో అత్యంత మరి ఎక్కువ రెవెన్యూ ఇచ్చినటువంటి ప్రాంతం ఇది. గత 3-4 నెలలుగా ఎంప్లాయీ శాలరీస్ లేవు, కాంట్రాక్ట్ కార్మికుల శాలరీస్ లేవు. దాంతో మార్కెట్ కూడా మోసిపోయే పరిస్థితి ఏర్పడిపోయింది. సో ఈ విధంగా వారిని ఇబ్బందులు పాలు చేసి 100% గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆధీన సంస్థని ఏదో రూపంలో కార్మిక వర్గాన్ని వేధింపులు చేసి బయటికి పంపించేయాలనేటువంటి దురుద్దేశంతో కార్యక్రమాలు సాగుతున్నాయి. ఒక నిరంకుశ పాలన సాగుతుంది. యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వారిన్నింటినీ కూడా ఎదురెత్తడానికే ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది. నిన్ననేమో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో మరలా 27 మేధావుల సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. 28వ తేదీన ఇక్కడ స్టీల్ ప్లాంట్ ముఖద్వారం దగ్గర కూర్మన్నపాలెం జంక్షన్ దగ్గర 28వ తారీఖు ఉదయం నుంచి రాత్రి 29వ తేదీ సాయంకాలం వరకు కూడా పెద్ద ఎత్తున నిరాహార దీక్ష కూడా చేపట్టాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ఎందుకు చేస్తున్నామన్నీ కూడా 29ని ప్రధాని narendramodi గారు విశాఖపట్నం వస్తున్నారు. గతంలో కూడా వచ్చాడు, ఏమీ చెప్పలేదు, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నారు. కనీసం ఈ యొక్క పర్యటన అయినా సరే VisakhapatnamSteel ప్లాంట్ ప్రైవేటు పరం చేయబోమని శైలిలో విలీనం చేస్తా ఉన్నటువంటి ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ తో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పేటట్టు కూడా తెలియజేస్తూ ఇప్పుడే మిత్రులు మాట్లాడారు. వామపక్షాలే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు ఆదానీ గాని అంబానీ చేస్తున్న మోసాలను కూడా ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ రోజు ఉన్నటువంటి దేశంలో ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా అందరికంటే ఈ రోజు వామపక్షాలు ఎదుర్కొన్న దానికంటే ఆదానీ గారు ఎందుకంటే ఇది రాజకీయ సభ కాదు, ఆయన కూడా బ్రహ్మాండంగా ఖచ్చితంగా ఎదుర్కొనే పరిస్థితి కనబడుతోంది. ఆయన కూడా అభినందించాలి. ఆయనతో కూడా మాట్లాడడానికి visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ రాజకీయాలకు అతీతంగా అనేకమైన కార్యక్రమాలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది, pawankalyan కలవడం జరిగింది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది, సిపిఐ వాళ్ళు కలవడం జరిగింది, సిపిఐ వాళ్ళు కలవడం జరిగింది, కాంగ్రెస్ వాళ్ళు కలవడం జరిగింది, బిఎస్పీ వాళ్ళు కలవడం జరిగింది, ఆర్పీ వాళ్ళు కలవడం జరిగింది, ఆఖరి కే పాల్ గారిని కూడా కలవడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి వీడు వారు కాదు, అందరు రాజకీయ నాయకుల చుట్టూ తిరిగే పరిస్థితి అనేది మనందరం కూడా చేస్తున్నాం. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి ఎందుకంటే ఎవరు ఎక్కడున్నా సరే అందరు సహకారం తీసుకోవాలని, రాజకీయాలకు అతీతంగా జరిగే పోరాటంలో అందరికీ కూడా న్యాయం జరగాలని ఈ రోజు నిర్వాసితులు కానివ్వండి, రేపు రాబోయే రోజుల్లో అనేకమైన ప్రాంతాల నుంచి ఇక్కడ స్థిరనివాసం ఉన్నటువంటి వారి పిల్లలకు కూడా ఉద్యోగాలు కావాలని ఒక మంచి ఉద్దేశంతో visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ కార్యక్రమాలు చేస్తుంది. ఈ రోజు అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్న ఎవరో వచ్చారు, రౌండ్ టేబుల్ వరమానందం వచ్చాడు, ఆయనకి చెప్పిన శర్మిల గారు కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా మీరు కూడా మాట్లాడండి, ప్రతిపక్ష హోదాలో ఉన్నారు మీరు, ఈ రోజు పార్లమెంట్ ప్రస్తావన చేయండి, ఖచ్చితంగా ఎదుర్కోండి చెప్పారు. మొన్న ఏదో హర్యానాలో మోడీ చేశారు, ఆర్థిక రాజధాని అయినటువంటి బొంబేలో కూడా నిన్న bjp మరలా అదానీని అంబానీని పట్టుకొని ఏదో రూపంలో ఎన్నికల్లో వచ్చేశారు. జార్ఖండ్ లో ఆట సాగలేదు. ఎందువల్ల గిరిజనులు ఎక్కువగా ఉన్నారు, అక్కడ సామాన్యమైన ప్రజలు ఉన్నారు. కాబట్టి వారికి జరిగిన అన్యాయాలు ఈ రోజు అన్నట్టు bjp పాలిత ప్రాంతాల్లో bjp చేస్తున్న కుట్రలు ఎప్పటికప్పుడు కూడా ఎదుర్కొని వారి కార్యక్రమం చేశారు. కాకపోతే ఇక్కడ bjp వాళ్ళు కూడా మనకి సహకరిస్తున్నారు. bjp వాడు సహకరిస్తున్నాడు, తెలుగుదేశం వాడు సహకరిస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ వాడు సహకరిస్తున్నాడు, ఎవరు jenasena సహకరిస్తుంది, సిపిఐ సహకరిస్తుంది, సిపిఎం సహకరిస్తుంది, ఆర్పిఐ సహకరిస్తుంది, బిఎస్పి సహకరిస్తుంది, సిపిఎంఎల్ సహకరిస్తుంది, సిపిఎం కోర్ సహకరిస్తుంది, ఎంసీపీఐ సహకరిస్తున్నారు. వీరు వారు అని కాదు, మొత్తం అందరూ సహకరిస్తున్నారు. అయినప్పటికీ మోడీ telugu ప్రజలు గొంతు కోసేయాలని చెప్పేటువంటి దురుద్దేశం వెళ్తున్నారు. కాబట్టి ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఒకే నినదంచి ఈ visakha ఉక్కుని కాపాడుకోవాలి. భవిష్యత్తులో నిరుద్యోగ యువకులు అందరూ కూడా ఉపాధి వచ్చే అవకాశాలకు సరైన మార్గాలు పెట్టాలని చెప్పేటువంటి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు. 26వ తేదీన visakha నగరంలో కూడా ఏదైతే మనం ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న నగరంలో దానికి కార్మికులందరూ కూడా కష్టం కాబట్టి కార్మిక నాయకులు ఈ ప్రాంతం నుంచి రావాలి, మిగతా ప్రాంతం నుంచి అందరూ కూడా అనేక దాంట్లో పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేక విధానాల పట్ల మన సంఘీభావాన్ని తెలియజేయడానికి అందరూ కూడా పూనుకోవాలని అందరూ కోరుకుంటూ నాకు అవకాశం పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
Railway union నాయకులు అవతారం గారు రావాలి ఒక నిమిషం.
అధ్యక్ష, కామ్రేడ్స్ అందరికీ ధన్యవాదాలు. వడ్లపూడి రైల్వే వేగన్ వర్క్షాప్ తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను. సిఐటి తరఫున, మా వడ్లపూడి వర్క్షాప్ తరపు నుంచి స్టీల్ ప్లాంట్కి మద్దతుగా మేము నిలబడతాము.
అవతారం గారికి ధన్యవాదాలు. ఇప్పుడు పోరాట కమిటీ నాయకులు సురేష్ గారు.
అధ్యక్ష, మిత్రులు.